కుంభరాశి వారికి జనవరి 29 గురువారం అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీ జీవితంలో అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, రాత్రిలోపు ఈ బంధం మీ జీవితం నుంచి అంటే ముగిసినట్లే అనేటువంటి పూర్తి అంశాల గురించి ఆలస్యం చేయకుండా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి గురించి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశివారి మనసు అనేది చాలా ఎప్పుడు కూడా అంటే ఎవరైనా బాధ పెట్టని విధంగా ఉంటుందన్నమాట. అలాగే ఎవరిని కూడా మోసం చేయరండి. వీరిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను వీళ్ళు టేక్ it ఈజీగా ఎవరిని కూడా పట్టించుకోరనమాట. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ వారు తప్పు చేస్తే మాత్రం నలుగురి ముందు నిలదీయడానికైనా వెనకాడరండి. అలాగే వీరికి రేపటి రోజున జీవితం ఎలా ఉంటుందంటే చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారనమాట. కష్టాలను బాధలను ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం గురించి విలువ వీరికి తెలుసు కాబట్టి ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం అనేది వీరి వెంట ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చండి. ఏ పని చేసినా కూడా లాభాలు అయితే ఉంటాయన్నమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తిగా చేస్తారండి. తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదించుకుంటారు. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి కొంచెం ఇబ్బందులకైతే ఎదుర్కొంటూ ఉన్నారో, ఏదైనా కానీ ఆర్థిక పరంగా నష్టాలు కావచ్చు, బాగా కలిసి రావడం లేదని చెప్పి బాధపడుతున్న వారు కావచ్చు, ఈ రాశి వారు అధికంగా కూడా ఆర్థికంగా ఏదైనా రేపటి రోజున బాగా చూస్తారనమాట. ఇంకా రేపటి రోజున మీకు చురుకుతనం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి వైట్ కలర్, కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 7 మరియు 9. అలాగే తూర్పు దిక్కు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అంతా కూడా బాగుంటుంది. కానీ కొన్ని విషయాలు మాత్రం తప్పకుండా జాగ్రత్త అనేది వహించాలన్నమాట. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైనా కానీ వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. చిన్న అనారోగ్య సమస్యలే కదా అని నెగ్లిజెన్స్ అసలు చేయకూడదు. అవి పెద్ద వాటికి దారితీసే అవకాశం ఉంటుంది. మానసికంగా కుదుటపడడానికి యోగా, ధ్యానం ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి. మాటల్లో చాలా చురుకుదనం, గొప్పతనం కూడా కలిసి వస్తుందండి. సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం తప్పకుండా రేపటి రోజున ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా తీసుకుంటారండి. దానివల్ల మంచి లాభాలు కూడా గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం మీరే చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు కూడా వస్తాయన్నమాట. దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా రేపటి రోజున లాభాలైతే రాబోతున్నాయన్నమాట. గొప్ప వ్యాపారవేత్తలుగా మంచి పేరునైతే వీరు పొందుతారండి. ఎన్ని ఆటంకాలు మీకైతే ఏదైనా కానీ జరగవని చెప్పుకోవాలి. పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా ఉంటుందని కూడా తోడవబోతుంది చెప్పుకోవచ్చు అనమాట.
ఎవరికైనా కానీ ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం కానీ ఎక్కువగా మీకైతే వారి నుండి ఏదో ఒక విధంగా అయితే ఒక ధైర్యం, బలం అనేది పొందుతారని చెప్పుకోవచ్చు. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధువులు కూడా మీకు దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా ఎవరైతే ఉన్నారో ఆ బంధం అయితే దూరమైందని ఆ బంధాన్ని కూడా మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వినేందుకు అవకాశం ఉండి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్త అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. గ్రహాల బలం అనేది కూడా మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాశి వారికి చాలా దయాగుణం ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది మీకు బాగా తెలుసండి. ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయని కూడా అన్ని విధాలుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వీరికి అండగా ఏదైతే ఉందో ప్రకృతి అనేది కూడా అండగా ఉంటుందండి. ఊహించినటువంటి ధనలాభం అనేది కూడా రకాలుగా పోటెత్తుతుందనమాట. అంటే నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారండి. వీరిని మోసం చేసిన వారిని మాత్రం అసలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. వారిని దగ్గరికి రానివ్వరు. ఇంకా జీవితంలో వారి ముఖం కూడా చూడడానికి అసలు ఇష్టపడరండి. వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతే ఎక్కువ ద్వేషం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకసారి పగ ద్వేషాలను పెంచుకుంటే ఇంకా జీవితంలో వారు ఎన్ని మంచి పనులు వీరికి తలపెట్టాలని చూసినా కూడా ఆ మోసపోయినటువంటి ఆ రోజే గుర్తొస్తుంది. కానీ ఇంకా మంచి చేసినటువంటి రోజులు ఎప్పటికీ కూడా గుర్తురావు. పదే పదే వారిని చూసినప్పుడల్లా ఆ మోసం చేసినటువంటి రోజు కానీ, బాధ పెట్టినటువంటి ఆ రోజు కానీ వీరికి తప్పకుండా గుర్తొస్తుంది. అందుకే వీరు ఎప్పుడు కూడా చాలా చురుకుగా ఎవరిని కూడా దగ్గరికి రానివ్వరనమాట మోసపోయిన తర్వాత. ఇంకా గుణగణాలు ఏ విధంగా ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోరు ఏదైనా కానీ. ఎవరిపై ఆధారపడి జీవించడం వీరికి అసలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ వీరు సొంతంగా అయితేనే తృప్తిగా ఈరోజు ఆనందంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారండి. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ ఇంకా ఒకరి దగ్గర చేయి చాపి ఉండే మైండ్ అయితే కాదనమాట. అలా బ్రతకాలని ఎప్పుడు కూడా అనుకోరు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వీరికి లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైన వారికి ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారండి. కష్టం లేనటువంటి పనిని భగవంతుడు కూడా చెప్పినా కూడా చేయరనమాట. వీరి యొక్క మొండి ధైర్యం అలాగే వీరి రాశి వారికి మంచి ఫలితాలు అయితే తప్పకుండా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చాలా పుష్కలంగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున చక్కగా ఏదైనా కానీ అంటే గురువారం కానీ, శుక్రవారం కానీ, సోమవారం కానీ శివుడి గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు ఆదాయం కూడా మీకు ఎక్కువగా ఇవ్వడానికి ఇష్టపడతారండి.
ఇంకా మంచిగా లాభాలైతే మీకు ఆ భగవంతుడు చేకూరేలాగా చేస్తారనమాట. మీకు ఎక్కువగా ఆదాయం పెరగడాన్ని కూడా మీరు గమనిస్తారు. కాబట్టి ఇదంతా మంచి అవకాశాన్ని అసలు జారి విడుచుకోకండి. మీకు అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. శివాలయానికి వెళ్ళడం వల్ల చాలా మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక ఏ అదృష్టాన్ని మీరు జార విడుచుకోవడం అనేది మీకు తప్పు అవుతుందన్నమాట. మీ మనస్సును అలాగే మీ మాట తీరును జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిదండి. ఎంత నీతి నిజాయితీగా ఉంటారు కాబట్టి ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడరనమాట. అనవసరమైనటువంటి విషయాల కోసం టైంని మీరు అసలు ఎక్కువగా స్పెండ్ చేయరని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చండి. ఇక ఏదైనా కూడా ఏ పనినైనా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది సర్వసాధారణం. ప్రతి ఒక్కరు కూడా అనుకున్నది అదే కాబట్టి ఒకరు అంటే ఒకరికి నచ్చదు కాబట్టి. అంతేకాకుండా మీ చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రు విషయంలో అయితే మీరు ఉండే తీరాలి. కొంతమంది మిమ్మల్ని ఏదైనా కానీ ఇబ్బంది కలిగించాలని చెప్పి ప్రయత్నించే వాళ్ళు మీ చుట్టూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఏదైనా కానీ ఎస్ అక్షరం పేరు మొదలైనటువంటి వారితో మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కొంచెం నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరీ కూర్చున్నారనమాట. కాబట్టి కొంచెం కిందికి తొక్కాలని చూస్తూ ఉంటారు కాబట్టి గొప్పగా బ్రతుకుతూ ఉంటారు. ఓర్వలేనటువంటి మనుషులు ఉంటారు. గొప్పగా బతుకుతుంటే చూడలేనటువంటి వారు ఉంటారు కాబట్టి అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ బంధువులతో సంబంధాలు బలపడతాయండి. ఇంకా కుటుంబ ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశివారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం రేపటి రోజున జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం తప్పకుండా గురువారం కానీ శుక్రవారం రోజు కానీ మొదలు పెట్టుకోండి, మీకు కలిసి వస్తుంది. ఇంకా రేపటి రోజున గురువారం కాబట్టి కొంత పనులు కానీ మొదలు పెట్టాలనుకుంటే తప్పకుండా మీరు శుక్రవారం రోజు కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఊహించినటువంటి ధనలాభం అయితే మీకు కలగబోతుంది. కొంత మీ మనసును కూడా కొంత గాయపరిచే విధంగా ఒక బంధం అనేది మీ నుంచి దూరం అవ్వబోతుందన్నమాట. ఆ బంధం అనేది ఒక స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏదేమైనప్పటికీ ఆ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక మీపై ఉంది. కాబట్టి వాళ్ళ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా వాళ్ళకి ఏదైనా కానీ కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ దురుసుగా వ్యవహరించడం కానీ చేయకుండా ఉండడం చాలా మంచిది. ఆ బంధాన్ని మీరైతే చక్కగా నిలుపుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి రోజుగా, అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే కుంభరాశి వారికి ఈ యొక్క 29వ తేదీ గురువారం రోజు జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయండి. మరి రేపటి రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ ఇష్ట దేవతారాధన తప్పకుండా చేసుకోండి. శివనామస్మరణ చేసుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ఈ విధంగా అయితే మీ యొక్క కుంభరాశి వారికి జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే మరి ఈ వీడియో కనుక మీ అందరికీ యూస్ఫుల్ అనిపించిందని నేను అనుకుంటున్నాను. రేపటి రోజున ఏ దేవతారాధన చేయాలి, ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, రేపటి రోజున మీరు ఏ దిక్కున ప్రయాణం చేయాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. అలాగే కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, మీకు రేపటి రోజున మీ ఎటువంటి బంధంతో ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఎటువంటి అక్షరం కలిగినటువంటి పేరుతో ఉన్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.